ప్రభువు మీతో ఉండునుగాక. మీ ఆత్మతోను ఉండునుగాక. పునీత మార్కు వ్రాసిన పవిత్ర సువిశేషములోని భాగము. మార్కు శుభవార్త 4వ అధ్యాయము 35వ వచనం నుండి 41వ వచనం వరకు. యేసు గలిలయ సముద్ర తీరమున బోధించుచు ఒక దినము సాయం సమయమున మనము సరస్సు దాటి ఆవలి తీరమునకు పోదము రండు అని యేసు శిష్యులతో చెప్పెను. అంతటా శిష్యులు ఆ జనసమూహమును వీడి యేసును పడవలో తీసుకుని పోయిరి. మరికొన్ని పడవలు ఆయన వెంట వెళ్ళెను. అప్పుడు పెద్ద తుఫాను చెలరేగెను. అలలు పెద్ద ఎత్తున లేచి పడవను చిందరవందర చేయుచు దానిని ముంచివేయినట్లుండెను. అప్పుడు యేసు పడవ వెనుక భాగమున తలగడపై తలవాల్చి నిద్రించుచుండెను. శిష్యులు అప్పుడు ఆయనను నిద్రలేపి, గురువా, తమకు ఏమాత్రము విచారము లేనట్లున్నది, మేము చనిపోవుచున్నాము అనిరి. అప్పుడు యేసు లేచి గాలిని గద్దించి శాంతింపుము అని సముద్రముతో చెప్పగా గాలి అణిగి గొప్ప ప్రశాంతత కలిగెను. మీరింత భయపడితిరేలా, మీకు విశ్వాసము లేదా అని వారిని మందలించెను. అంతటా శిష్యులు మిక్కిలి కలవరపడుతూ, గాలియు సముద్రము సైతము ఈయనకు లోబడుచున్నవి, ఈయన ఎవరు అని తమలో తాము అనుకొనిరి. ఇది క్రీస్తు సువిశేషము. సువిశేష ప్రబోధం ద్వారా మన పాపములు పరిహరింపబడునుగాక. ప్రియ స్నేహితులారా, ఒక సినిమా నటుడు చెబుతూ ఉన్నాడు, జీవితంలో మనం ఫెయిల్ అవ్వాలని. ఎందుకంటే మనం బాగున్నప్పుడు అందరూ బాగుంటారు, మనం మంచిగున్నప్పుడు మనతో అందరూ బాగుంటారు, మనకు అన్నీ బాగా జరుగుతున్నప్పుడు అందరూ మనతో మంచిగానే మెలుగుతూ ఉంటారు, మంచిగానే మసులుకుంటూ ఉంటారు. ఎప్పుడైనా ఏదైనా తేడా వచ్చిందనుకో, ఎప్పుడైనా మనము వెనకబడినామనుకో, దేనిలోనైనా మనకు నష్టం వచ్చిందనుకో, మనం జీవితంలో ఏదైనా ఇబ్బంది పడుతున్నామనుకో, మన జీవితంలో ఏదైనా నష్టపోయామనుకో, మన జీవితంలో ఎక్కడైనా కానీ మనం ఫెయిల్ అయ్యామనుకో, అప్పుడు అందరి రంగు తెలుస్తుంది.
అప్పుడు ఎవరు ఎట్లాంటోళ్ళు, ఎవరు ఎంత మంచోళ్ళు, ఎవరు ఏమో మనకు సహాయం చేసేవాళ్ళు, ఎవరు మనకు అండగా ఉండేటటువంటి వారు, ఎవరు మనకు తోడుగా ఉండేటటువంటి వారు, మనల్ని ఎప్పుడు ఎవరు ఆదుకుంటారు, మనకు నష్టాల్లో ఉన్నప్పుడు మనల్ని ఆదుకునేవారు ఎవరు, మనల్ని కాపాడేది ఎవరు అనేది అప్పుడు నీకు లోకం తెలుస్తుంది. బాగున్నప్పుడు లోకానికి అందరికీ నువ్వెవరో తెలుసు. కానీ ఎప్పుడైతే నీవు జీవితంలో నష్టపోతావో అప్పుడు నీకు లోకం ఎట్టుంటుందో, లోకంలోని ప్రజలు ఎట్టుంటారో, ఎవరు నావారు ఎవరు నావారు కాదో అప్పుడు బయటపడుతుంది అని చెబుతూ ఉంటారు. ప్రియ స్నేహితులారా, ఇటువంటి అన్నీ మన జీవితంలో జరుగుతూనే ఉంటవి. ప్రియ స్నేహితులారా, ఎప్పుడైనా కానీ మనకి ఇంట్లో ఏదైనా శుభకార్యం వచ్చినప్పుడు, లేదా నా విషయానికి వస్తే ఎప్పుడైనా విచారణలో ఏదైనా ప్రారంభోత్సవం ఉన్నప్పుడు, ఏదైనా నిర్మాణం ఉన్నప్పుడు, ఏదైనా పండగ వచ్చిందంటే నాకు నిద్ర పట్టదు. ఎందుకంటే మన చేతిలో చిల్లి గవ్వ ఉండదు. ప్రజలు ఎందాక ఇస్తారో, చందాలు ఎంతవరకు వస్తాయో, విరాళాలు ఎంతవరకు వస్తాయో, అవి సరిపోతాయో సాలవో, ఏమవుతుందో, ఫెయిల్ అవుతుందేమో, మరి అందరి ముందు నవ్వుల పాలు అవుతామేమో, అందరి ముందు అవమానం పడతామేమో అన్నటువంటి దిగులు, బెంగ ఇవన్నీ మనలో చోటు చేసుకుంటూనే ఉంటాయి. అప్పుడప్పుడు నిద్ర కూడా పట్టదు. ఇదంతా నిజంగానే ఇవన్నీ జరుగుతాయా, మనదేమో ఇటువంటిది, మన సంఘమేమో ఇలాంటిది అని అప్పుడప్పుడు నిద్ర పట్టేది కాదు. అయినా కానీ ఎక్కడో ఒక చోట చిన్నంత గోరంత ఆశ మనలో ఉన్నది. ఏమిటంటే అన్నీ దేవుడు చూసుకుంటాడులే అన్నటువంటి భరోసా, అన్నటువంటి అభయము, అన్నటువంటి మనోధైర్యము, అన్నటువంటి బలము, మనోబలము మనలో కలిగినప్పుడు అప్పుడు హాయిగా నిద్రపోతాం. దేవుడున్నాళ్లే, ఆయన చూసుకుంటాడులే, ఆయనే నడిపిస్తాడు, ఖచ్చితంగా దీనిని విజయవంతం చేస్తాడు, సక్సెస్ఫుల్ చేస్తాడు, గ్రాండ్ సక్సెస్ చేస్తాడు అన్నటువంటి విశ్వాసం కలిగినప్పుడు ప్రశాంతంగా నిద్రపడుతుంది. ఎప్పుడైతే మొదట్లో మనకు ఇక శోధనలు కలుగుతూనే ఉంటవి, ఇదిగో నీ కాడ ఏముందని, నువ్వు ఎందుకు ఇది పెట్టుకున్నావు, ఇది అవసరమా, ఇది చేయాలనా, ఇంత గొప్ప చేయడం అవసరమా అనే శోధనలు ఎన్నో కలుగుతుంటాయి. అయినా కానీ మనలో ఉన్నటువంటి ఆ చిన్న గోరంత విశ్వాసము, ఆ ఆవగింజంత విశ్వాసము మనకు ఎంతో కంటి నిండా నిద్రనిస్తుంది. కనుక ప్రియ స్నేహితులారా, మా ప్రతి ఒక్కరి జీవితంలో ఏదైనా కార్యము వచ్చినప్పుడు, ఇంటిలో శుభకార్యం ఏర్పడినప్పుడు, శుభకార్యం జరగబోతున్నప్పుడు అందరికీ చెమటలు పడుతూనే ఉంటవి, అందరికీ దిగులవుతూనే ఉంటుంది. అప్పుడు ఇంట్లో అరుపులు, కేకలు, అప్పుడు కేకలు, బొబ్బలు, ఇక రకరకాలుగా ప్రతి ఒక్కరి కుటుంబంలో ఇది జరుగుతూనే ఉంటుంది. ఇదేదో పెద్ద ఆపద ముంచుకొచ్చింది, ఇదేదో పెనుముప్పు మీద పడుతుంది, ఈ యొక్క మరి ఈ పెనుముప్పు మన మీద పడినప్పుడు, ఈ తుఫాను మన మీదకి వచ్చినప్పుడు మనం తట్టుకుంటామా లేదా అని ఎన్నో ఆందోళనలు చెందుతూ ఉంటాము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇవి అందరి జీవితాల్లో జరుగుతూనే ఉంటవి. ఎంత మంచి వారైనా కానీ, ఎంత ఉన్నతులైనా కానీ, ఎంత ఐశ్వర్యవంతులైనా కానీ, ఎంత గొప్పవారైనా కానీ, ఎంత ధనవంతులైనా కానీ, ఈ లోకంలో ఇటువంటి పెను తుఫానులు అనేవి అందరికీ కలుగుతూనే ఉంటవి. ఈ పెను తుఫాన్లు అనేవి అందరికీ జరుగుతూనే ఉంటాయి. రాజకీయ నాయకులలో కూడా ఈ సంవత్సరం నేను గెలుస్తానా గెలవనా, ఈ సంవత్సరం నేను ఓడిపోతానా, గెలిస్తే ఎలా ఉంటుంది, ఓడిపోతే పరువు పోతుంది కదా అన్నటువంటి దిగులు, అన్నటువంటి చింతన మనలో ఎంతో వేధిస్తూ ఉంటుంది. కనుక ఎంతటి వారికైనా కానీ ఇటువంటి తుఫాను అనేది మనలో కలుగుతూనే ఉంటుంది. ప్రియ స్నేహితులారా, ఈ దినమున సువిశేషంలో యేసు ప్రభు శిష్యులతోటి, తనను అనుసరించేటటువంటి వారందరితోటి, భక్తులందరికీ బోధించిన తర్వాత తన శిష్యులతోటి, ఇదిగో మనము ఆవలి తీరమునకు వెళుదాము, మన గలిలయ సముద్ర తీరమున మరి బోధించి మన ఆవలి తీరానికి వెళుదామని శిష్యులు యేసు ప్రభు వారు ఒక పడవను తీసుకొని ఆ సముద్రాన్ని దాటుతూ ఉన్నారు. యేసు ప్రభు వెనకాల మరికొన్ని పడవలలో కూడా ప్రజలు అనుసరిస్తూనే ఉన్నారు. అయితే యేసు ప్రభు బాగా అక్కడ సముద్ర తీరమున బోధించి బాగా అలసిపోయి యేసు ప్రభు పడవ వెనక భాగాన తలవాల్చి యేసు ప్రభు నిద్రపోతూ ఉన్నాడు. సముద్రంలో పెను తుఫాను లేచింది. అక్కడ ఆ బీభత్సము, ఆ పెను తుఫానుకి ఇక్కడ ఉన్నటువంటి పడవలో ఉన్నటువంటి అపోస్తులందరూ, పడవలో ఉన్నటువంటి శిష్యులందరూ బెంబేలెత్తుతూ ఉన్నారు. వాళ్ళందరూ అరుస్తూ ఉన్నారు, కేకలు వేస్తూ ఉన్నారు. ఆ సముద్ర తుఫాను తట్టుకోవడానికి వారు చేయాల్సినటువంటి ప్రయత్నాలు అన్నీ చేస్తూ ఉన్నారు, అన్నీ చేశారు కూడా. ఇక వాళ్ళలో భయం ఏర్పడింది. ఇదిగో మనం మునిగిపోబోతున్నాము, మనం ఈ సముద్రంలో, గలిలయ సముద్రంలో మనం మునిగిపోబోతున్నాము, ఇదిగో మనం చనిపోబోతున్నాము అన్నటువంటి భయాందోళనలు వారిలో కలిగి వారు కేకలు వేస్తున్నారు, గావు కేకలు వేస్తున్నారు, సావు కేకలు వేస్తూ ఉన్నారు. అయినా యేసు ప్రభు నిద్రపోతూనే ఉన్నాడు. పడవలో, ఆ నావలో, జీవిత నావలో యేసు ప్రభు నిద్రపోతూనే ఉన్నాడు.
అప్పుడు వాళ్ళందరూ ఇక బెంబేలెత్తిపోయి వాళ్ళు ఆ పడవలో ఉన్నటువంటి అపోస్తులు, ఆ పడవలో ఉన్నటువంటి శిష్యులు వాళ్ళందరూ యేసు ప్రభు చేసినటువంటి ఎన్నో అద్భుతాలను చూసినారు. యేసు ప్రభు చేసినటువంటి ఎందరికో వారికి ఆరోగ్య ప్రదానం చేశాడు. యేసు ప్రభు ఎందరికో స్వస్థతలను ఇచ్చినాడు. ఎన్ని చేసినా కానీ వారిలో యేసు ప్రభు మాతో ఉన్నాడన్నటువంటి విశ్వాసము, మాతో యేసు ప్రభు ఉన్నాడన్నటువంటి నమ్మకము వారిలో ఏ కోశాన కనపడలేదు. అందుకే వారు ఇక మేము చచ్చిపోతున్నాము, ఇక మేము అంతమైపోతున్నాము, సముద్రంలో మునిగిపోబోతున్నాము, ఇక చనిపోబోతున్నామని ఇక వాళ్ళు గావు కేకలు వేసి యేసు ప్రభుని లేపి వారు, గురువా, తమకు ఏమాత్రము విచారం లేనట్లున్నది, మేము చనిపోవుచున్నాము అని యేసు ప్రభుని తట్టి లేపారు. ప్రియమైనటువంటి స్నేహితులారా, అప్పుడు యేసు ప్రభు లేచి సముద్రాన్ని, ఆ తుఫాన్ని అణిచివేసి శాంతింపుము అని గద్దించి యేసు ప్రభు ఆ తుఫాన్ని, సముద్రాన్ని అణిచివేశాడు. అప్పుడు యేసు ప్రభు వారికి చివాట్లు పెడుతున్నారు, మీరింత భయపడితిరేలా, మీకు విశ్వాసం లేదా అని యేసు ప్రభు చెప్పినారు. ప్రియమైనటువంటి స్నేహితులారా, ఈ రోజుల్లో ఎంతోమంది క్రైస్తవులు ఎన్నో మహాసభలకు వెళుతూ ఉంటారు, స్వస్థతా సభలకు వెళుతూ ఉంటారు, ఉజ్జీవ మహాసభలకు వెళుతూ ఉంటారు, పెద్ద పెద్ద చర్చిలకు వెళ్తూ ఉంటారు, పెద్ద పెద్ద మందిరాలకు వెళ్తూ ఉంటారు. వారిలో విశ్వాసం ఉందనా? లేదు. వారికి కావలసింది ఏమిటి? వారికి ఎంతసేపు ఒక అద్భుతం జరగాలి, వారికి ఎంతసేపు ఒక స్వస్థత కావాలి, వారికి ఎంతసేపు ఒక మేలు జరగాలనే ఉన్నది. కానీ యేసు ప్రభు మా రక్షకుడు, యేసు ప్రభు మా దేవుడు, యేసు ప్రభు మా ప్రభువు అని వారిలో విశ్వాసము లేనే లేదు. అంటే అందరిలో కాదు, కొంతమందిలోనే ఉన్నది. కానీ 99% మాత్రము వెళ్ళేటటువంటి క్రైస్తవులు, ఆదివారం నాడు చర్చిలకు వెళ్ళేటటువంటి క్రైస్తవులు, రోజు సువార్తలు వినేటటువంటి క్రైస్తవులు, వారు కేవలము అద్భుతాలు ఆశపడడము, స్వస్థతలకు ఆశపడడము, మేలులకు ఆశపడడము, ఏదో దేవుడు ఇస్తాడు కదా అన్నటువంటి ఆశతోటి వారు ఈ యొక్క చర్చిలో వెళ్ళటము, ప్రార్థనా మందిరాలకు వెళ్ళటము, ఈ యొక్క వాక్యాన్ని వినడము, ఇవే చేస్తున్నారు. కానీ యేసు ప్రభు మా ప్రభువు, యేసుక్రీస్తు మా ప్రభువు, యేసుక్రీస్తు దేవుని కుమారుడు, యేసుక్రీస్తు మా రక్షకుడు అన్నటువంటి విశ్వాసము క్రైస్తవులలో ఇప్పటికీ లేదు.
ఎన్నో మందిరాలు నిండిపోతూ ఉన్నవి. యేసు ప్రభు వెనకాల ఈ రోజున గలిలయ సముద్రంలో యేసు ప్రభు పడవలో పోతూ ఉన్నప్పుడు యేసు ప్రభు వెనకాల కూడా మిగతా పడవలు వేసుకుని ప్రజలు అనుసరిస్తూ ఉన్నారు. యేసు ప్రభు ఎక్కడికి పోతే అక్కడికి ప్రజలు వచ్చారు. కానీ యేసు ప్రభు మీద విశ్వాసంతో కాదు, స్వార్థంతోటి మాకు అద్భుతం చేయాలి, మాకు ఈ స్వస్థత జరగాలి, మాకు ఈ మేలు జరగాలి, ఇదిగో నేను మిమ్మల్ని అనుసరిస్తున్నా కాబట్టి మాకు ఈ జరగాలి అన్నటువంటి ఆశతో వెళ్తూ ఉన్నారు. కనుక వారి జీవితాలు అద్భుతాలు జరగడం లేదు, స్వస్థతలు జరగడం లేదు, వారు ఆశించిన మేలులు వాళ్ళు పొందడం లేదు. కనుక ప్రియ స్నేహితులారా, ఈ యేసు ప్రభువుని దగ్గర పెట్టుకొని కూడా, తమతో పెట్టుకొని కూడా, వాళ్ళు యేసు ప్రభు చేసిన అద్భుతాలను చూసి కూడా, యేసు ప్రభు చేసిన స్వస్థతలు చూసి కూడా, యేసు ప్రభు ఎందరికో జీవాన్ని ఇచ్చాడు, అన్నీ చూసి కూడా వారికి యేసు ప్రభులో విశ్వాసం లేదు, నమ్మకము లేదు. ఇదిగో మేము చచ్చిపోతున్నామని యేసు ప్రభుని లేపినారు. చూడండి, మన జీవితాల్లో కూడా యేసు ప్రభు ఉన్నాడు కానీ నిద్రపోతున్నారు. అందరి జీవితాల్లో యేసు ప్రభు ఉన్నాడు, ఏం చేస్తున్నాడు? నిద్రపోతాడు. లేపాల్సినంత అవసరం లేదు. లేచిన తర్వాత ఆయనే చూసుకుంటాడు. లేచిన తర్వాత మనం ఏ ఆపదలు ఉన్నా కానీ ఆ ఆపద ఎందుకు వస్తుందో అనేది ఆయన చూసుకుంటాడు. కానీ యేసు ప్రభు మన జీవితంలో ఉన్నాడు, నిద్రపోతున్నాడు, విశ్రాంతి తీసుకుంటున్నాడు, తీసుకొనియండి. కానీ మనం ఈ చిన్న చిన్న వాటికే, చిన్న చిన్న తుఫాన్లకే, చిన్న చిన్నటువంటి పెను తుఫాన్లకే మనం బెంబేలెత్తిపోతూ ఉన్నాము, ఆందోళన చెందుతూ ఉన్నాము, ఏదో మనం నశించిపోతున్నాము అన్నటువంటి విధంగా మనం గావు కేకలు వేస్తూ ఉన్నాము. ప్రియమైనటువంటి స్నేహితులారా, ఈ దినమున మొదటి పఠనంలో కూడా యోబు గారు, ఇదిగో నేను ఈ దోషరహితుడను, నీతిమంతుడను, నీవు చెప్పిన ప్రకారంగా, ధర్మశాస్త్రం ప్రకారంగా, నీవు సూచించిన విధంగా, నువ్వు తెలియజేసిన విధంగా నేను జీవించాను కదా. మరి స్నేహితులు వచ్చి కూడా అన్నారు, ఇంకా ఏం మొక్కుతావురా నాయన ఆ దేవుణ్ణి, ఇంకా నువ్వు ఆ దేవుణ్ణి విడిచిపెట్టవా, ఇంకా నువ్వు ఆ దేవుని పట్టుకొని ఎలాడుతున్నావు ఏందని స్నేహితులు కూడా వచ్చి శివాట్లు పెట్టినారు. అక్కడ భార్య వచ్చి శివాట్లు పెట్టినది. అప్పుడు ఈరోజు మొదటి పఠనంలో యోబు గారు అప్పుడు దేవుని ప్రశ్నిస్తున్నాడు, ఏమిటిది, నేను ఎటువంటి దోషము చేయలేదు, మరి ఎటువంటి పాపము చేయలేదు, మరి నేను నిష్కల్మషంగా జీవిస్తూ ఉన్నాను, నీతిమంతునిగా జీవిస్తున్నాను, నాకెందుకు ఈ కష్టాలు వచ్చినాయి అని దేవుణ్ణి ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఇదిగో నువ్వు చెప్పిన ప్రకారంగా చేస్తున్నా కదా, నువ్వు చెప్పిన ప్రకారంగా జీవిస్తున్నా కదా, అయినా నాకెందుకు ఈ కష్టాలు వచ్చినవి అని దేవుని ప్రశ్నిస్తూ ఉన్నప్పుడు దేవుడు సమాధానం చెప్తూ ఉన్నాడు యోబుతో. ఏమని? ఇదిగో ఈ భూగర్భం నుండి సముద్రాన్ని ఉద్భవింపజేసింది ఎవరు? దీన్ని కవాడములతో బంధించి ఉంచినది ఎవరు? ఈ యొక్క సముద్రం మీద మేఘములతోటి కప్పినది ఎవరు?
పొగ మేఘములతోటి కప్పినది ఎవరు? పొగ మంచుతో కప్పినది ఎవరు? మరి ఈ యొక్క సముద్రానికి ఎల్లలు గీసినటువంటిది ఎవరు? ఈ సముద్రానికి సరిహద్దులు గీసినది ఎవరు? వీటన్నిటిని ఎవరు కాపాడుతున్నారు? నీకు వచ్చినటువంటి ఇంత కష్టాన్ని నువ్వు అంటున్నావు. ఈ సృష్టిని చేసినటువంటి సృష్టికర్తను నేను, మరి నీ విషయాన్ని నేను పట్టించుకోనా అన్నట్టుగా మరి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మనకు అప్పుడప్పుడు జీవితంలో మనకు దేవుడు తెలియాలంటే ఏం చేయాలి? మనకు దేవుడు తెలియాలంటే, దేవుని మీద విశ్వాసం పెరగాలంటే ఏం చేయాలి? మనకు నష్టమన్నా రావాలి, రోగం అన్నా రావాలి. నష్టం అన్నా వస్తే, రోగం అన్నా వస్తే అప్పుడు దేవుడు గుర్తుకొస్తాడు. అప్పుడు దేవుని మీద విశ్వాసం కలుగుతుంది. అప్పుడు చర్చికి తిరుగుతాము. మంచిగుంటే కనుక యో చర్చికి చూసుకోవచ్చు బా అంటారు, ఏ రేపు పోవచ్చు బా, మా పోవచ్చు బా అంటారు. అదే జీవితంలో మనకు ఏదైనా నష్టం వచ్చినా కానీ, ఏదైనా కష్టం వచ్చినా కానీ అప్పుడు మనకు దేవుడు గుర్తుకొస్తాడు. కనుక ప్రియ స్నేహితులారా, యోబు గారు కూడా దేవుని ప్రశ్నించినప్పుడు, ఇదిగో ఈ సృష్టి అంతటినీ నేను ఇప్పటికీ క్రమ పద్ధతిలో నడుపుతూ ఉన్నాను అని దేవుడు యోబుకి సమాధానం చెప్తూ ఉన్నారు. కనుక ప్రియ స్నేహితులారా, ప్రతి ఒక్కరి జీవితంలో నువ్వు నీతిమంతుడిగా జీవించినా కానీ, నీవు ఎటువంటి పాపము లేకుండా జీవించినా కానీ, నీవు నిష్కల్మషముగా ఎటువంటి కలంకం లేకుండా నీవు జీవించినా కానీ, కల్మషం లేకుండా జీవించినా కానీ, పరిశుద్ధుడిగా జీవించినా కానీ, పవిత్రుడిగా జీవించినా కానీ కష్టాలు తప్పవు. కష్టాలు ఖచ్చితం, అవి అందరికీ వస్తూనే ఉంటాయి. కానీ ఈ కష్టాలలో, ఈ బాధలలో, ఈ శ్రమలలో నీవు దేవుని ఎడల ఎలా ఉంటావు అనేది ఈ దినమున పూజా పఠనాలు మనకు బోధిస్తూ ఉన్నవి. నేను ఇదిగో క్రమం తప్పకుండా చర్చికి పోతున్నా కదా, క్రమం తప్పకుండా దశమ భాగాలు ఇస్తున్నాను కదా, క్రమం తప్పకుండా అన్ని కార్యక్రమాల్లో పాల్పంచుకుంటున్నా కదా, అన్నిటికీ దోహదపడుతున్నా కదా, నాకెందుకు ఈ కష్టాలు వచ్చినాయని మనం అప్పుడప్పుడు వాపోతూ ఉంటాము. మన సంఘాల్లో వాపోతూ ఉంటారు. అటువంటి విధంగానే ఇది మన యోబు కూడా దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు. మరి నాకెందుకు వచ్చినవి ఇవన్నీ శ్రమలు అన్నాడు. మరి రాజ్యము పోయినవి, మరి పిల్లలు చనిపోయినారు, తన యొక్క పశుమందలు పోయినవి, తన రాజ్యము పోయినది, అన్నీ పోయినవి. ఏమి దేవుడా, మరి నువ్వు ఇచ్చినావు, మరి ఏంది అన్నీ పోయినాయి అన్నప్పుడు దేవుడు అతన్ని విశ్వాసాన్ని పరిగణించిన తర్వాత ఆ కష్టాలలో, ఆ బాధలలో, ఆ శ్రమలలో, రోగాలలో, జబ్బులో దేవుడు యోబు యొక్క విశ్వాసాన్ని పరీక్షించిన తర్వాత దేవుడు సమస్తాన్ని రెట్టింపుగా ఇచ్చాడు.
కనుక మనకు మన విశ్వాసం అన్నీ బాగున్నప్పుడు విశ్వాసం ఉండడం కాదు, మనకు ఏమీ లేనప్పుడు మనకులో ఎలా విశ్వాసం ఉంటుంది, అన్నీ ఉన్నప్పుడు ఎలా విశ్వాసం ఉంది, అన్నీ మనకు కలిగి ఉన్నప్పుడు మనం ఏ విశ్వాసంతో ఉన్నామో, మనకు పోయిన తర్వాత కూడా అదే విశ్వాసాన్ని కలిగి ఉన్నామా లేదని తెలియజేసేవే ఈ పరిశోధనలు, ఈ శోధనలు, ఈ యొక్క శిక్షలు. కనుక వీటికి మనం బాధలకు శ్రమలకు వెరవకూడదు. మనకు పాటే దేవుడు ఉన్నాడు, మనతో పాటే ప్రభువు ఉన్నాడు అన్నటువంటి ధ్యాసతోటి మనము విశ్వాసాన్ని కలిగి మనం జీవించిన ఎడల మనకు రక్షణ కలుగుతూ ఉంది. కనుక ప్రియ స్నేహితులారా, ఈ దినమున సువిశేషంలో యేసు ప్రభు శిష్యులను గద్దించినట్లుగా, మొదటి పఠనంలో దేవుడు యోబుతో అన్నట్లుగా, ఇదిగో నేను మీకు ఇస్తూ ఉన్నాను, ఇదిగో అని చెప్పేసి దేవుడు సముద్రాన్ని అణిచివేసి, ఎగసిపడుతున్నటువంటి అలలను అణిచివేసి, పెనుగు తుఫానును అణిచివేసి శాంతించుము అని దేవుడు ఒక్క మాట, యేసు ప్రభు ఒక్క మాట అనగానే సముద్రంలో అంతా ప్రశాంతత నెలకొంది. ప్రియమైనటువంటి స్నేహితులారా, జీవితంలో ఆటుపోట్లు అనేవి ఖచ్చితంగా ఉంటవి. మనిషి జీవితంలో ఎత్తు పల్లాలు అనేవి ఖచ్చితంగా ఉంటవి. మనిషి జీవితంలో ఎల్లప్పుడూ మనకు ఆటుపోటులతో పాటు ఎత్తు పల్లాలతో పాటు మన జీవితంలో మనం మరి ఉన్నత శిఖరాలను చూస్తున్నాము, అధపాతాలను కూడా చూస్తూ ఉన్నాము. మనం ఎప్పుడు సింహాసనం మీదనే కూర్చుంటే కాదు, మనకు ఈ లోకం తెలీదు. అప్పుడప్పుడు సింహాసనం దిగితేనే మనకు కూడా లోకం అనేది ఎలా ఉంటుందో తెలుస్తూ ఉంది. కనుక మనిషి జీవితంలో కష్టాలు మరి సుఖాలు ఏ విధంగా వస్తాయో, ఆటుపోటులు ఎలా ఉంటాయో, ఎత్తు పల్లాలు ఎలా ఉంటాయో మన జీవితంలో కూడా అలాగే అన్నీ ఉంటవి. కనుక మనకు మంచి జరిగితేనే, మనం కోరుకున్నట్టు జరిగితేనే దేవుడు నన్ను ఎత్తుకున్నాడు, దేవుడు నా రక్షకుడు అని చెప్పడం కాదు. మనలో మనకు ఎలాంటి జీవితం ఎదురైనా కానీ అది దేవుడిచ్చినటువంటి జీవితము. ఆ ప్రభువులో మనము ఇంకా విశ్వాసంలో స్థిరపడడానికి శ్రమలు వస్తూ ఉంటవి. కనుక మనకు వచ్చినటువంటి విశ్వాసంలో, మనకున్నటువంటి విశ్వాసంలో మనం ఇంకా దృఢంగా ఉండడానికి ఈ శ్రమలు ఎంతో దోహదపడుతూ ఉంటవి. కనుక ప్రియ స్నేహితులారా, జ్వరం వచ్చిందని చెప్పి సూదేసుకోకుండా ఉంటావా? సూదేసుకుంటే నొప్పి వస్తుంది మళ్ళా, అయినా సూదేసుకోవాలి. సూదేసుకుంటేనే మనకు జ్వరం పోతుంది. అలాగే కష్టాలు వచ్చినాయని చెప్పి మనల్ని ముంచడానికి రాలే కష్టాలు, మన విశ్వాసాన్ని బలపరచడానికి, మనం గట్టెక్కడానికి మనకు వస్తున్నాయి. మొదట్లో ఎవరన్నా ఈత నేర్చుకున్నప్పుడు ఎట్లుంటుంది?
వామ్మో వాయ్యో అని మునుగుతూ ఉంటారు. మా నాన్న నన్ను ఈత నేర్పడానికి తీసుకెళ్ళి బావిలో పైనుంచి తోసేస్తే వామ్మో బావిలో మునిగిపోతున్నాను భయపడినా. కానీ నేను బావిలో మునిగిపోవడానికి మా నాన్న తోసేయలే, కానీ బావిలోంచి ఎట్లా బయటపడాలనో మా నాన్న ఆ ఈత నేర్పడం ద్వారా ఇక ముందు రోజులు ఎటువంటి కష్టాలు వచ్చినా కానీ తట్టుకొని పైకి రావడానికి మా నాన్న నాకు ఈత నేర్పినాడు. కనుక మన జీవితాల్లో కూడా చిన్నపిల్లలకు లేకుండా కుటుంబ సభ్యులకు, బంధువులకు, స్నేహితులకు, ఇరుగు పొరుగు వారికి కష్టం వచ్చినప్పుడు అప్పుడే మన విశ్వాసాన్ని కోల్పోకూడదు. ఇదిగో ఈ చర్చికి పోతే మా కష్టాలు వచ్చినాయి కాబట్టి ఈ చర్చికి పోకూడదు, ఈ చర్చిలో రక్షణ లేదని చెప్పేసి నువ్వు చర్చిలు మార్చినా కానీ నీకు రక్షణ రాదు. నీలో విశ్వాసం ఉండాలే కానీ నువ్వు ఏ చర్చికి పోయినా కానీ నీకు స్వస్థత కలుగుతుంది, నీకు మేలులు జరుగుతాయి, మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. కనుక యేసు ప్రభు ఏ విధంగా శిష్యులకు చివాట్లు పెట్టినాడో, శిష్యులను మందలించినాడో, ఇదిగో మీకు విశ్వాసం లేదా అని. కానీ మనం అన్నీ చూస్తాము, మరి అన్ని అద్భుతాలు వింటాము, అన్ని స్వస్థతలు చూస్తూ ఉంటాము, అన్ని మేలులు మనం వాటి గురించి తెలుసుకుంటాము. అయినా మనలో విశ్వాసం లేదంటే అది ఎక్కడో మనలోనే లోపం ఉన్నది. కనుక మనం విశ్వాసాన్ని కలిగి ఉందాము. దేవుడు మన జీవితంలో అద్భుతాలు ప్రభువే చేసుకుంటూ పోతాడు. నీవు విశ్వాసంతో నీవు రోజు ప్రార్థన చేసుకుంటూ పో, నీ జీవితంలో రోజు అద్భుతాలు అవే జరుగుతూ ఉంటవి. కనుక మనమందరము శిష్యుల వలె కాకుండా మనము యేసు ప్రభు అన్నట్లుగా మనలో విశ్వాసాన్ని నింపుకుందాము. విశ్వాసాన్ని కోల్పోకుండా మనం ఎల్లప్పుడూ నిండైనటువంటి విశ్వాసంతో, సంపూర్ణ విశ్వాసంతో జీవించుదాము. ఆ ప్రభువు చేసేటటువంటి అద్భుతాలు పొందుదాము. ఆమేన్.